దేవుని మహాప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మా అందరితో మీరు మాట్లాడండి. మాకందరికీ వినగల చెవులు, గ్రహించగల హృదయాన్ని నడిపించమని యేసునామం నడుకుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలండి. పరిశుద్ధాత్మ దేవుడు మరి ప్రేరేపించిన దాన్ని బట్టి మీతో మాట్లాడడానికి దేవుడిచ్చిన కృపను బట్టి వందనాలు. మరి రెండవ రాకడ గురించి పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించిన దాన్ని బట్టి మాట్లాడుతూ ఉన్నాను. మత్తయి సువార్త ఇరవై నాలుగు ఏడవ వచనాన్ని చూస్తే, జనం మీదికి జనము, రాజ్యం మీదికి రాజ్యం లేచును. ఇప్పుడు జరుగుతున్నటువంటిదంతా కూడా అదే అండి. జనాల మీదకి జనాలు వెళ్తూ ఉన్నారు. అనవసరమైనటువంటి విషయాల వలన జనం మీదికి జనం వెళ్తూ మరి భయంకరమైనటువంటి స్థితులను ఎదుర్కొంటున్నామండి. రాజ్యం మీదకి రాజ్యాలు వెళ్తున్నాయి. మనం ఇప్పుడు చూస్తున్న యుద్ధాలు చూస్తూ ఉన్నాం. రాజ్యాల మీదకి రాజ్యాలు వెళ్తూ మరి యుద్ధాలన్నీ జరుగుతూ ఉన్నాయి. ఆయన రాకడలో ఇవన్నీ జరుగుతాయని ప్రభుల వారు సెలవిస్తున్నారు. అక్కడక్కడ కరువులను, భూకంపం కలుగును. కరువులు వస్తూ ఉన్నాయి, భూకంపాలు వస్తూ ఉన్నాయి. మనం దినదినము మనం న్యూస్ చూసినప్పుడు అక్కడక్కడ భూ భూకంపాలు వస్తున్నాయని వింటున్నాం. యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. రాజ్యాల మీదకి రాజ్యాలు వెళ్తున్నటువంటి ఆ సంగతులన్నీ కూడా మనం వింటా ఉన్నాం. ఇవన్నీ కూడా అనంట వేదనలకు ప్రారంభము. చూడండి, వేదనలకు ప్రారంభంలోనే ఎంత ఉంటే ఇంకా మన జీవితంలో జరుగుతున్నటువంటి ఆ ఇంకా మనం ఎదుర్కోవలసిన ఇంకా ఎంత ఉందో ఆలోచన చేయండి. మరి ఆ ఎదుర్కొనే దానికోసం మనం సిద్ధపాటు కలిగి కలిగి ఉండాలి. అందుకే నేను మీతో మాట్లాడుతూ చెప్తా ఉన్నాను, ఆయన రాకడలో మనం సిద్ధపాటు కలిగి జీవించాలా, మనం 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 సిద్ధం చేసుకోవాలా అన్నటువంటి విషయాన్ని మీతో మాట్లాడుతూ ఉన్నాను. చూడండి, ఇక్కడ వేదనకు వేదనలకు ప్రారంభము. మనకు జీవితంలో జరుగుతున్న వేదన, కష్టము, బాధ అవన్నీ కూడా ఏ పాటిది అనిపిస్తుందండి. ఇవి ఇవి చూస్తూ ఉంటేనే, ఇవన్నీ వింటూ ఉంటేనే ఇంత వేదన, ఇంత బాధ, ఇంత వేదన అనిపిస్తుందండి. రాజ్యాల మీదకి రాజ్యాలు వెళ్తూ, మనుషులందరూ జనాల మీదకి జనాలు వస్తూ, మరి ఒకరినొకరు హతం చేసుకుంటూ జరుగుతున్నటువంటి ఇది చూసినప్పుడే ఎంతో బాధ కలుగుతుందండి. మరి ఆ అలాంటి వేదనలను చూసినప్పుడు ఎంత బాధ కలిగినప్పుడు ఇవి అంట ఒట్టి ప్రారంభమే అంట, ఇంకా ఇంకా జరగవలసినవి చాలా ఉన్నాయి అన్నటువంటి విషయాన్ని ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. మన జీవితంలో జరుగుతున్న ఆ వేదనను బట్టి కృంగిపోతూ ఉంటాం, మనకున్న బాధను బట్టి కృంగిపోతూ ఉంటాం. కానీ ఇక్కడ చూడండి, ప్రారంభంలోనే ఇంత వేదన ఉంటే మనం ఇంకెంత కృంగిపోవాలి, ఇంకెంత బాధపడాలన్నటువంటి విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అప్పుడు జనముల మీదికి జనమును మిమ్మను జం అప్పుడు జనులు మిమ్మను శ్రమల పాలు చేసి చంపెదరు. మీరు నా నామం నిమిత్తం సకల జనుల చేత ద్వేషింపబడుదురు. అప్పుడట జనులంట మనని శ్రమల పాలు చేస్తారంట, శ్రమల పాలు చేసి చంపేస్తారంట. అలాంటి స్థితులు రాబోతున్నాయి అని ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. మీరు నా నామం నిమిత్తం ఆయన నామాన్ని బట్టి మనము ప్రార్థించిన, ఆయన నామాన్ని బట్టి మనము ఉన్న, జనులంట మనల్ని ఏం చేస్తారంట? ద్వేషిస్తారంట. ప్రియ సహోదరి సహోదరులారా, మనం చూసినాం కదా, ఐగుప్తు జనాలు కూడా ఏం చేశారు? ఇశ్రాయేలు ప్రజల్ని చూసినప్పుడు ద్వేషించారంట. ద్వేషించి వాళ్ళని చూస్తేనంట వాళ్ళకి అసహ్యపడ్డారంట. ఎందుకంటే వాళ్ళు ప్రబలిరి అంట, ఇశ్రాయేలు ప్రజలు ప్రబలిరంట. వాళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ జనాలు ఉన్నారని చెప్పి వాళ్ళు ప్రబలిస్తూ ఉన్నారంట ఇశ్రాయేలు ప్రజలు. ఐగుప్తుల కంటే కూడా ఇశ్రాయేలు ప్రజలు ఎక్కువగా ప్రబలిస్తున్నారని వాళ్ళ భయభ్రాంతులకు గురి అయి వాళ్ళు శ్రమలు పెట్టారు. ఇశ్రాయేలు ప్రజలను శ్రమలు పెట్ట పెట్టే కొలదంట వాళ్ళు ప్రబలిరంట. దేవుని బిడ్డలు ఎప్పుడైనా ప్రబలిస్తారండి. ఎంత శ్రమల పాలైనా దేవుని కొరకు మనం నిలబడ్డప్పుడు దేవుని యొక్క కృప మన పైన ఉంటుంది. ఆయన మనను ప్రబలింప చేస్తాడు. మరి ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు విడిచిపెట్టలేదు. మరి శత్రువుల చేతిలో ఉన్నప్పటికీ కూడా అక్కడ కూడా దేవుడు వాళ్ళని అభివృద్ధి చేశాడు, ప్రబలింప చేశాడు. మనల్ని కూడా దేవుడు ప్రబలింప చేస్తాడు, అభివృద్ధి పరుస్తాడు. ఇక్కడ ద్వేషించ ద్వేషించారంట. అక్కడ ఇశ్రాయేలు ప్రజల్ని కూడా వాళ్ళు ద్వేషించారు. కానీ దేవుని యొక్క కృప వారి పైన కుమ్మరింపబడ్డది. మరి దేవుడు నిమిత్తమంట ఇశ్రాయేలు ప్రజల్ని ద్వేషించారంట. ఇక్కడ కూడా జనుల చేత ద్వేషింపబడతారంట. మనం కూడా జనులందరి చేత ద్వేషింపబడతామంట. అలాంటి రోజులు రాబోతున్నాయి అన్నటువంటి విషయాన్ని మరి మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో చూస్తా ఉన్నాం. అనేకులు అభ్యంతరపడి ఒకరినొకడు అప్పగించుకొని ఒకరినొకడు ద్వేషిస్తారు. అనేకులు అభ్యంతరపడతారంట, ఆ ఒకరినొకరంట అప్పగించుకుంటారంట, ద్వేషించుకుంటారంట. మరి ఇంత ద్వేషము మరి రాబోతుంది, అంత ద్వేషం జరగబోతుంది. అయితే మనం ఏం చేయాలా? ప్రభు కొరకు కనిపెట్టుకొని ఉండాలా. ఆయన రాకడలో ఎత్తబడే బిడ్డగా ఉండడానికి మనము మన వంతు ప్రయత్నం మనం చేయాలా, ప్రార్థించాలా, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించాలా. మరి ఆయనను మహిమపరిచే బిడ్డలుగా మనం ఉండాలండి. అనేకమైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరిచెదరు. మోసపరిచేటటువంటి అబద్ధ ప్రవక్తలు వస్తారంట. ఆయన రాకడకు ముందు జరగబోయే సంగతులన్నీ పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్న మాటలన్నీ మీతో మాట్లాడుతూ ఉన్నాను. అప్పగించి ఏం చేస్తున్నారంట? అనేకమైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరుస్తారంట. మోసపరిచేటటువంటి అబద్ధ ప్రవక్తలు రాబోతున్నారంట. అయితే మనము చాలా జాగ్రత్తగా జీవించాలన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నారు. అక్రమంను విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. నిజమే, ప్రేమ లేకుండా పోతుంది. ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి ఉండలేకపోతున్నారు. ద్వేషం ఎక్కువైపోయింది ప్రపంచంలో. మరి ఆ ద్వేషంతో మరి ఏం చేస్తున్నారో, మనుషులను ఏం చేస్తున్నారో కూడా అర్థం కాని స్థితిలో అంతగా ద్వేషాన్ని వాళ్ళు వెదజల్లుతూ ఉన్నారండి. అయితే ప్రేమ లేకుండా అయిపోతూ ఉంటది. ఆ అంత్య దినాలలో మరి ప్రేమ కూడా చల్లారుతుందంట. మనం గమనిస్తుంటే చాలా న్యూస్లో కూడా చూస్తాం కదా, చూస్తున్నాం కదా, తల్లి బిడ్డలను చంపడము, లేకపోతే చాలా భయంకరమైన సంగతులను మనం వింటున్నాం. అంటే ప్రేమ చల్లారిపోయి అలాంటి పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి.
మరి మరియు ఈ రాజ్య సువార్త అంతం వరకు సహించేవాడే రక్షింపబడును. అంతం వరకు సహించాలంట, అప్పుడే మనం రక్షింపబడ్డామ పడతామంట. మనం రక్షణ పొందుకొని ఉన్నాం, మరమనసు పొందుకొని ఉన్నాం, రాకడలో ఎత్తబడే బిడ్డగా ఉంటాము అనుకుంటున్నామేమో, కానీ అంతవరకు కూడా సహించాలంటున్నాడు. ఈ రక్షణ, ఈ మరుమనసు పొందుకొని ఇప్పుడు ఉండొచ్చు, కానీ అంతం వరకు సహించిన వాడే రక్షింపబడతాడు అంటుండు ప్రభు. కాబట్టి మనం అంతం వరకు సహించాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. మనం అంతవరకు సహించి మరి ఆయన రాకడలో ఎత్తబడే బిడ్డలుగా ఉండాలి, గుర్తుపట్టాల ఆయన రాకడ ఎలా ఉంటుంది, మరి ఆ రాకడలో ప్రభు ఏ విధంగా వస్తాడు, మరి జరగబోయే సంగతులు ఏంది, అన్నీ కూడా మనం గుర్తుపట్టి ఆయనకు ఆయనను మరి ఎదుర్కొనే బిడ్డలుగా, ఆయన రాకడలో మనం ఎత్తబడే బిడ్డలుగా ఉండాలని దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.